ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి వేసేస్తా.
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో. ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్క, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ నాదవని, ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు.
నీ ఊపుకి నా వెనక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Come in, come in, please come in, please.
No no no, first నేను వెళ్తాను. Please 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 please.
Hey, what happened girls?
Nothing nothing, మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తానని చెప్తున్నాను కదా.
No,
ఆపండి ఆపండి ఆపండి. Quiet quiet quiet. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Oh shit.
Just miss.
Okay okay, come on. అరే యార్,
ఇష్క్యావ్ ఇష్క్యావ్ ఇష్క్యావ్.
ఎందుకు ఇలా చేసావు? దేవుడా ప్లీజ్, సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే,
ఏ ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. Come on come on.
గోలీ మార్ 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 మార్.
దేవుడా, కమ్ లాస్ట్ వన్ కమ్. దేవుడు లేడు.
హే ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం,
చిక్ దొబ్బేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
ఏమన్నానా?
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రే, కనీసం అది ఎక్కడుందో చెప్పరా?
పదండి. కనీసం చెప్పొచ్చు కదా.
చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది?
చెప్పురా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి?
ఛీ. చెల్లేంటి? ఏమైంది చెల్లికి?
అది 2 రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు. ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు. నీకు తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది. అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను. దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని. చివరికి వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి.
నిజంగా నాకు తెలియదు మేడం.
అందుకే నిన్నటి నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను. చెక్ చేస్తే బయట తెలిసింది వీడొక మేల్ ప్రాస్టిట్యూట్ అని.
ఏ
ఏయ్, ఏంటే ఆటలుగా ఉందా?
రే
ఒక్కొక్కరు నాటకాలు వేస్తారంటే.
రే
కదలద్దు.
కనపడే.
నోర్మోయ్,
ఏ
చంపేస్తా.
అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ, అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ,
ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందు ఇక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
నేనే నిఖితాని.
అయితే ఏంటి?
ఏ, నేనే నీ చెల్లిని.
చెల్లా, ఏమైందే? అంతా ఓకేనా? 2 రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బుక్కయ్యాం. ఏంటి నీ బాడీని ఏం చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెను మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా, వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
Which suitcase?
ఆ సూట్ కేసులో.
No no no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొట్టి చంపింది కూడా నువ్వే కదా.
What site dimension 20 by వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడేంటి బాబు? ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం.
యా.
పర్లేదుగా, మీరిద్దరూ ఉంటారుగా?
హే, నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా?
గోయా సిల్లీ ఫెలోస్. Hey, please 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 please, చాలా టెన్షన్గా ఉంది.
నిజంగా లేదు. please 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 నన్ను తీసుకుని please mummy
వెళ్ళొద్దే వెళ్ళొద్దే వెళ్ళొద్దే, వద్దు వద్దు వద్దు, నా కాలు పట్టుకుంటాను.
please please. Listen, అందరూ రిలాక్స్డ్గా ఉండండి. Don't get tensed and please please over react అవ్వద్దు.
Okay okay
Please get it.
okay.
ఎరా, రిసెప్షన్కి రమ్మని చెప్తే అన్నిసార్లు ఫోన్ చేస్తే రావా?
రేయ్ రేయ్ బా, అది కాదురా, చెప్పేది విను.
పోలీసే పోలీసే.
డానీ, మమ్మల్ని ఓవర్గా రియాక్ట్ అవ్వద్దని చెప్పి నువ్వు ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు?
గాడ్, అప్పుడే పోలీసులకి తెలిసిపోయిందా?
ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వకండి, సరేనా? వీడికి డౌట్ వస్తుంది.
హోటల్ ఫుల్ బిజీరా, పెళ్ళిళ్ళ సీజను అస్సలు.
Excuse me.
बहुत टेंशन लग रहे हो, क्या हुआ?
అరే మన తెలుగు వాళ్ళేరా.
అవునా, తెలుగోళ్ళా? Okay okay okay. ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
ఏం లేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
హైదరాబాద్.
పూణేనా హైదరాబాదా?
యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్. తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్. సో తను పూణే నుండి, మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్.
ఫ్రెండ్ పెళ్ళ గోవాలో ఎక్కడా?
Good question. అది
ఆపరా నువ్వు, వాళ్ళేదో పెళ్ళికి వస్తే అనవసరంగా అనుమానిస్తావు. మీరు వెళ్ళండి ma'am.
Thank you sir.
Bye bye bye.
ఏదో తేడా కొడుతుంది. వీళ్ళు పెళ్ళికొచ్చిన మొహాల్లా లేరు.
రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడడం కరెక్ట్ కాదురా. వెళ్దాం పద.
ఆగు, ఇలా రూమ్ నెంబర్ ఎంత?
ఎందుకురా?
చెక్ చేయాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా, పద.
ఏయ్, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు, ఆన్ డ్యూటీ, చెక్ చేయాలి.
ఏమైంది అలా నిలబడి చూస్తున్నా?
నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
నీ బొందే, నీ బొంద. నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చావు, సరిపోలేదా?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా please don't do the same thing. మేం చేస్తామేమో భయంగా ఉంది.
అది కాదే, నాకు ఇది ఒక ఫీలింగ్ అలా.
నోరు మూయ్, నోరు మూయ్. మూసుకుని ఆ బ్రీఫ్ కేస్ పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎలా మోద్దామని తెచ్చుకున్నామే, ఎలా మోస్తున్నాం. ఛీ, కర్మ కర్మ. ఛీ, పదండి.
Hey girl. Hey Rose, very loose. Where? Try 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 చెప్పండి.
హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్ళి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా?
అది తిన అమ్మమ్మ కొంచెం సీరియస్.
చాలా సీరియస్గా ఉంది.
Oh rest in peace. Oh my God. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు?
అస్సలు రామురా బాబు.
మళ్ళీ రారా? ఇప్పుడు ఎలా? మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో. రోజ్, నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి, 2 నిమిషాల్లో వేసేస్తా. అది నా పవరు.
వేస్తావా? ఏం వేస్తావురా?
బొమ్మ.
ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా?
మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా? ఓకేనా? ఓకే.
కార్ సీన్ ఏంట్రా?
Oh James Cameron of Titanic heroine చేసి వదిలేస్తావా? ఏం చెప్పవా? అన్ని నేనే చెప్పాలా? సరే సరే, ఫీల్ అవ్వకలే. ఏముండదు రోజ్, కార్లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుందా?
ఏ
దా. అబ్బా అబ్బా. రోజ్ ఇలా కొట్టకు, I love you.
నీకు నాకు లవ్ ఏంట్రా? After all you're a bell boy and I'm married. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? Who the hell cares?
వద్దు రోజ్, ఆగు రోజ్, రోజ్ రోజ్, నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్, దక్కించుకుంటాను.